Welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. డిసెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ ముప్పై రూపాయల టాప్ రేట్ పలికింది, థర్టీ రూపీస్. సన్న చిక్కుడు ముప్పై ఎనిమిది రూపాయలు, thirty eight rupees. Pencil beans నలభై రెండు రూపాయలు, forty two rupees. White beans యాభై ఐదు రూపాయలు, ఫిఫ్టీ ఫైవ్ రూపీస్. మిర్చి నలభై ఒక్క రూపాయి, ఫార్టీ వన్ రూపీ. బీరకాయలు నలభై ఐదు రూపాయలు, ఫార్టీ ఫైవ్ రూపీస్. కాకరకాయలు నలభై రూపాయలు, ఫార్టీ రూపీస్. పన్నీర్ కాకరకాయలు యాభై మూడు రూపాయలు, ఫిఫ్టీ త్రీ రూపీస్. సొరకాయలు ముప్పై ఐదు రూపాయలు, థర్టీ ఫైవ్ రూపీస్. పాలె వంకాయలు ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. వరి వంకాయలు పదహారు రూపాయలు, సిక్స్టీన్ రూపీస్. ముల్లంగి పది రూపాయలు, టెన్ రూపీస్. బెండకాయలు నలభై రూపాయలు, ఫార్టీ రూపీస్. క్యారెట్ యాభై రూపాయలు, ఫిఫ్టీ రూపీస్. అనపకాయలు యాభై రూపాయలు, ఫిఫ్టీ రూపీస్. కందికాయలు అరవై రూపాయలు, సిక్స్టీ రూపీస్. అలసంద నలభై రూపాయలు, ఫార్టీ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ నాలుగు వందల రూపాయలు, twenty one piece bag four hundred rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ రెండు వందల ఇరవై రూపాయలు, eighteen K G bag two twenty rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ మూడు వందల రూపాయలు, thirty five K G bag three hundred rupees. బంగాళాదుంప నలభై ఏడు కేజీల బ్యాగ్ వెయ్యి రూపాయలు, forty seven K G bag thousand rupees. నాటి కొత్తిమీర కట్ట పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీర కట్ట ఐదు రూపాయలు, ఫైవ్ రూపీస్. పుదీనా కట్ట ఎనిమిది రూపాయలు, ఎయిట్ రూపీస్. కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు, thirty rupees. Sweet corn A grade K G ఇరవై నాలుగు రూపాయలు, ట్వంటీ ఫోర్ రూపీస్.